రోజు ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర గంటలకు విజయవాడ కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. ఈనాటి భోజన వితరణ కార్యక్రమం ప్రాముఖ్యత ఏమంటే ఆలమూరి అనంత్ కుమార్ సంవత్సరీకం సందర్భంగా ఈరోజు వారి సతీమణి మరియు పాప మనతో కలిసి భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి సహకరించారు. వారిని గుర్తుగా ఈరోజు మనం భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. ఈరోజు కార్యక్రమంలో మెను గారెలు, బీ బీరకాయ పచ్చడి, నేతి బీరకాయ పచ్చడి, పాయసం, వంకాయ పచ్చెనగపప్పు, క్యాబేజీ ఫ్రై, వైట్ రైస్, సాంబారు, మజ్జిగ చట్నీ, మజ్జిగ చారు, ఓకే, గొట్టాలు, ఫ్రూట్స్. ఈ మెనూతో ఈనాటి భోజన వితరణ కార్యక్రమం ఏర్పాటు చేయబడింది. Jaya Bharat చారిటబుల్ ట్రస్ట్ గత రెండు సంవత్సరాలుగా సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంది. గత ఆరు నెలలుగా కొత్త గవర్నమెంట్ హాస్పిటల్లో భోజన వితరణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఉంది. ఈ కార్యక్రమము Jaya Bharat చారిటబుల్ ట్రస్ట్లోని సభ్యులు అనేక మంది సహాయ సహకారాలతోనే జరుగుతూ ఉంది. కానీ మేము సొంతంగా చేస్తున్నది కాదు. మాతో సహకరిస్తున్న మిత్రులందరికీ, మరియు చూస్తున్నారు కదా ఇక్కడ ఎంతమంది ఎదురు చూస్తూ ఉన్నారో భోజనాల కోసం. వీరందరూ జిల్లా హాస్పిటల్లో పేషెంట్లను తీసుకొని వచ్చి వారిని హాస్పిటల్లో చేర్చి రోజుల తరబడి ఇక్కడ ఉంటూ భోజనాల కోసం బయట హోటల్ నుంచి కొనుక్కొచ్చుకుంటున్న పొరుగురు వాళ్ళు, వీరికి సహాయ సహకారాలు అందించడం కోసం మనం ముందుకు వచ్చి మన సంస్థ ద్వారా వీళ్ళకి భోజన వితరణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. ఇలాంటి కార్యక్రమంలో సహాయం చేస్తున్నందుకు మన Jaya Bharat సభ్యులందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
తర్వాత
సాంబార్ అయ్యి సరే, సాంబారు
పోసేయండి సార్,
అదే
సాంబార్ మళ్ళీ వద్దులేండి సార్. ఇలా
లేకపోతే పెరుగు వేసేయండి సార్, పెరుగు చట్నీ
ఏ వడ్డీమంటారు?
Okay sir.
ఇది అన్నం వడ్డించండి కొంచెం.
మీరు వడ్డిస్తున్నారు ఇంట్లో
పెట్టు. ఆహా, పర్లేదు పర్లేదు.
తర్వాత చేస్తారా?
సాంబార్
తర్వాత చేస్తారా?
ఏంటిది?
తర్వాత చేస్తారా? వేసేస్తారా?
పోసుకుంటే పోసు పోపి చేసుకోండి సాంబారు, రసం కూడా, పెరుగు చట్నీ.
వేయండి,
వేసేయరు.
పారెళ్ళండి. మా అందరికి వస్తుంది, నెట్టుకోవద్దు.
పర్లేదు,
నాలుగు నాలుగు పెట్టండి, పర్లేదు మాస్టర్.
వెనకాల కూడా రావాలి కదా, అందరికి వస్తే అదొక సంతోషం.
భలేవాళ్ళు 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 పెట్టండి. మీరన్నా తగ్గుతారు అనుకోకుండా ఉంటారు.
వాళ్ళకే పెట్టారు అని
అమ్మ శ్రీనివాస్ గారు మాస్టర్.
అమ్మ అమ్మ ఎవరు వచ్చారు? అయితే
ఇది ఉమ్?
కొంచెం బయట కొంచెం అంటే మళ్ళీ దీనిలో పడింది పాప.
మజ్జిగ రసం అమ్మా.
వేస్తారమ్మా, అటు రండి, అటు రండి, ఎదరగ రండి.
రామ్మ రావాలి.
ఇదే
శాస్త్రం పెడుతున్నా చాలు, ఉన్నా మళ్ళీ కాల్ పెట్టు.
ఆ, చాలు చాలు. ఉమ్. ఇదేనా అదేనా?
మా పాప కూర అంటే ఏమో
ఇటు రండి, ఎదరగ రండి.
అట్టండి, లైన్లోకి వచ్చేయండి,
అట్రండి బాబు, అట్రా లైన్లో రాయా.
లైన్లోకి వచ్చేయండి బాబాయ్.
మాకు ప్రతి ఆదివారం జరుగుతాయి.
ఓకే ఓకే.
సాంబార్ పోయినా లేకపోతే తర్వాత పోసుకుందాం.
ప్రతిరోజు ఒక యాభై మందికి పెడుతున్నాం.
సాంబార్ మళ్ళీ పోసుకుందాం.
ఉమ్, తర్వాత వస్తుంది.
నైట్ టైం యాభై మందికి పెడుతున్నాం.
ఓహో, ప్రతిరోజా?
ప్రతిరోజు నైట్.
ఓకే.
అది శక్తికి మించింది ఏమీ లేదు.
అదే.
పాపే కూర అంటే తల్లి అందరికి వేయాలి కదమ్మా, అందరికి చూద్దాం. మళ్ళీ కావాలంటే మళ్ళీ వేయచ్చు. వెళ్ళు పెట్టించుకొని మళ్ళీ పెడతాం. కాను ఒకసారి దాన్ని ఉండే పెట్టుకొని పారేసి చేయకూడదు, మళ్ళా పెడతారు కావాలంటే.
సాంబార్.
మా చేతితో సరిగ్గా పట్టుకోను, పడిపోతుంది, ఊగిపోతున్నాం.
ఐకాన్ సభ్యులు ఎవరు వచ్చినా ఇంకొక యాభై మందికి భోజనం ఎక్స్ట్రా వచ్చినట్టే మాకు.
చేపిస్తాం సార్.
మీరు వస్తే మీరు డిస్ట్రిబ్యూట్ చేసే విధానం వేరుగా ఉంటుంది.
అదేం లేదు సార్, మంచి పనికి మా ఉడత సాయం అదంతా. ఇది మాకు అవకాశం కల్పించేసి పెడతాం తమ్ముడు, వేస్ట్ చేయి మాకు కావాలంటే మళ్ళీ పెడతాం.
ఇంకా ఉంది.
ఇంకొందాం
లైన్లో నుంచున్న వాళ్ళందరూ ఎన్ఆర్ఐ మదర్లు అవ్వాలి.
త్వరలో కోరుకుంటున్నాం జ్యోతి గారి స్ఫూర్తితో.
వాళ్ళందరూ జ్యోతి గారి మా సెక్రటరీ కదా ఎన్ఆర్ఐ, అలా అందరూ ఎన్ఆర్ఐ. మా పక్కన లక్ష్మి గారు ఉన్నారు, వాళ్ళ అబ్బాయి కూడా ఎన్ఆర్ఐ.
ఎన్ఆర్ఐ ఏం కానీ సరిపోదు సార్, మంచి మనసు కూడా ఉండాలి.
మంచి మనసు కూడా ఉండాలి.
అది ఎన్ఆర్ఐలు సందుకు నలుగురు ఉంటారు, మంచి మనసు.
అవునులే.
రెండమ్మా ముందు రెండు, ముందు రెండమ్మా, వెనకాల కూడా కావాలి. ఆ క్రెడిట్ అంతా జ్యోతి గారికి చెప్పండి ముందు.
అందరిది.
వంట మొత్తం మీది కదా, సర్వీస్ అందరిది. మా కాంటు మళ్ళీ పెట్టించుకొని పెడతారు, వేస్ట్ చేయదు, వేస్ట్ చేయద్దు. ఇంకోళ్ళు ఆకలి తీరిద్ది, నలుగురు పారేసేది. కొంచెం పెట్టినా చాలా. అన్నం వృధా చేయకుండా ఎంత కావాలంటే అంత పెడతాము, అన్నంత వరకు వృధా చేయొద్దు దయించి.
ఏంటన్నా ఆగావు?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
రైసా?
మీకు అన్నం పెట్టమంటాయా?
కనిపిస్తాను.